చాలా కాలంగా ఆసక్తిగా ఎదురు చూస్తున్న నందమూరి balakrishna కొత్త సినిమా టైటిల్ daku Maharaj. ఆ చిత్ర యూనిట్ దీన్ని రివీల్ చేస్తూ టీజర్ కూడా రిలీజ్ చేసింది. అంటే టైటిల్కే ఒక టీజర్ ద్వారా తెలియజేయడం అనేది ఒక ఆసక్తి కలిగించే పరిణామం. కొద్ది క్షణాలు అంటే నై నైంటీ సెకండ్స్ ఉన్న ఈ టీజర్ ద్వారా సినిమా కథ ఏమిటి అనేది స్పష్టంగా తెలిసే అవకాశాలు చాలా తక్కువ. జస్ట్ క్యారెక్టర్ ఎలా ఉండబోతుంది, కాన్సెప్ట్ ఏమిటి అనేది మాత్రమే ఈ టైటిల్ టీజర్లో తెలియజేసే ప్రయత్నం చేశారు. ఆ ఇంట్రడక్షన్లో ఇచ్చిన సంభాషణ ప్రకారం అయితే ఇదంతా ఒక ఆసక్తి కలిగించే విషయం. ఏమిటై ఉంటుంది క్యారెక్టరైజేషన్, తెర వెనక ఏమిటి, ఏమి కసరత్తు చేశారు, తెర ముందు మనకు ఏం చూపెట్టబోతున్నారు అనేది కొంత క్యూరియాసిటీ నెలకొంది. అయితే ఈ టైటిల్ చూడగానే, ఆ టీజర్ చూడగానే కొంతమంది జర్నలిస్ట్ మిత్రులు కథను అల్లేశారు. ఈ కథ ఫలానా నేపథ్యంలో తీశారు, ఒక బందిపోటు దొంగ కథే కావచ్చు అనే అనుమానాన్ని వ్యక్తం చేస్తూ దానికి కొంత ఆధారాలు కూడా జోడించారు. అయితే కథకు ఇన్స్పిరేషన్ ఎక్కడైనా ఉండొచ్చు. ఒక బందిపోటు కథ కావచ్చు, ఒక విప్లవ వీరుడి కథ కావచ్చు, ఒక సామాజికవేత్త కథ కావచ్చు, ఒక మేధావి కథ కావచ్చు. ఎవరి కథలైనా తెరకెక్కించే స్వేచ్ఛ కళాకారులకు ఉంటుంది. కాబట్టి ఈ daaku Maharaj అనే కథ ఏమిటి అనేది పక్కన పెడితే ఈ సినిమాలో balakrishna గెటప్ మాత్రం కొంత కొత్తగా కనిపించి అభిమానుల చేత విజిల్స్ వేయించిందని మనం ఖచ్చితంగా భావించవచ్చు. ఇక ఇంట్రడక్షన్లో ఇచ్చిన డైలాగు చూస్తుంటే balakrishna పాత సినిమాలే మనకు గుర్తొస్తుంటాయి. ఆ రోజుల్లో balakrishnaకు పదునైన సంభాషణలు పరుచూరి సోదరులు రాసేవాళ్ళు. అలాంటి మాటలు, అలాంటి ఈలగొట్టించే సంభాషణ మళ్ళీ మనకు ఈ టీచర్ ఇంట్రడక్షన్లో కనిపించడం విషయం. అంటే క్యారెక్టరేషన్ ఎలా ఉంటుంది, అతను రాజా, యమధర్మరాజా, మహారాజా, ఇలా కొంత క్యూరియాసిటీ కలిగించే కలిగించే విధంగా ఈ సంభాషణలు ఉన్నాయి. దానికి తగ్గట్టుగానే విజువల్ విజువల్ కూడా ఉంది. అయితే balakrishna సినిమా అనగానే మాస్ ఎలిమెంట్స్ ఎక్కువగా ఉండాలి, సంభాషణ బలం ఖచ్చితంగా ఉండాలి. ఈ రెండు కలిపితేనే ఆడియన్ థియేటర్లో కుర్చీలోంచి ఎగిరి చప్పట్లు కొడుతూ ఆనందిస్తాడు అంతే. అయితే ఆ కాన్సెప్ట్ను అంటే ఈ టీజర్ రిలీజ్ సందర్భంగా దర్శకుడు చెప్పిన ప్రకారం balakrishna గత సినిమాలు సమరసింహారెడ్డి, నరసింహనాయుడు లాంటి సినిమాలను ఆయన నిశితంగా పరిశీలించినట్టుగా చెప్పాడు. ఇదే సందర్భంగా మనకు ఒకటి గుర్తొస్తుంది. రజనీకాంత్తో తొలిసారి శంకర్ సినిమా చేయబోయే ముందు రజనీకాంత్ పాత సినిమాలన్నీ తిరిగేశాడట. ఆయన వే ఆఫ్ టాకింగ్ ఎలా ఉంది, మనం ఎలా చూపెట్టాలి, ఆయన స్టైలిష్ ఎలా ఉంటుంది, మనం ఎలా చూపెట్టాలి, ఆయన ఆ రోజున పెర్ఫార్మెన్స్ ఎలా ఉంది, మనం ఎలా చూపెట్టాలి. ఈ కసరత్తు ఆనాడు శంకర్ చేసి శివాజీ అనే సినిమాను తీశాడు. సరిగ్గా మన బాబీ కూడా అలాంటి కసరత్తు చేసినట్టుగా మనకు ఆయన మాటల ద్వారా వ్యక్తమవుతుంది. balakrishna అనగానే ఏదో ఒక మాస్ సబ్జెక్ట్ రాగానే తీయడం కాకుండా అసలు balakrishna పెర్ఫార్మెన్స్ ఎలా ఉంటుంది, balakrishna గత సూపర్ డూపర్ హిట్ చిత్రాల్లో ఆయన నడక తీరు ఎలా ఉంది, సంభాషణ ఎలా ఉన్నాయి, క్యారెక్టరేషన్ ఎలా ఉంది, ఈ కసరత్తంతా చేశాకే ఆయన daaku Maharaj క్యారెక్టరేషన్ క్రియేట్ చేసుకున్నారు. అందుకే కొద్దిసేపే కనిపించిన టీజర్లో కూడా balakrishna సంథింగ్ కొత్తగా ఉండబోతున్నాడు అనేది ఆడియన్స్కు స్పష్టమైంది. పైగా ఒక పరిగెత్తే గుర్రం balakrishna ఆహార్యంను కళ్ళెం నోట్లో పెట్టుకొని చేయడం అనేది మామూలు విషయం కాదు. అందుకే ఇది ఇందులో డూపులు లేవు, డూప్లికేట్ లేవు అని కూడా దర్శకుడు స్పష్టత ఇచ్చాడు. అంటే క్యారెక్టర్ నచ్చితే అందులో పరకాయ ప్రవేశం చేసే తక్కువ మంది నటుల్లో balakrishna ఒకరు. ఏదో ఆషామాషిగా సెట్కి వచ్చి అప్పటికప్పుడు సంభాషణలు చదువుకొని డైలాగ్ చెప్పేసి తన పని అయిపోయింది అని వెళ్ళిపోయే తత్వం balakrishnaలో లేదు. అందుకే ఆయన చేసిన క్యారెక్టర్లు సినిమా జయాపజయాలకు పక్కన పెడితే balakrishna పోషించిన ప్రతి పాత్రలో ఆయన ఇన్వాల్వ్మెంట్ మనకు కనపడుతుంది, పాత్రే కనపడుతుంది. ఆయన పాత సినిమాల్లో ఒక చిన్న క్లిప్పింగ్ చూసినా, సినిమా టైటిల్ చెప్పకుండా చిన్న క్లిప్పింగ్ చూసినా ఇది పలానా సినిమాలో balakrishna క్యారెక్టర్ అని ఆయనను ఫాలో అయ్యే వాళ్ళు ఈజీగా చెప్పగలగడానికి కారణం క్యారెక్టర్ ఇన్వాల్వ్మెంట్. ఇది పెద్ద ఆయన ఎన్టీ రామారావులో కూడా మనం చూసి ఉంటాం. ఆ ఎన్టీఆర్ ప్రభావం నుంచి balakrishna ఇంకా బ బయటికి రాలేదని కూడా మనకు అర్థమవుతుంది. ఎందుకంటే కోట్లాది మంది తెలుగు ప్రజలు మెచ్చిన నటుడు, మహానటుడు ఎన్టీ రామారావు. ఇందులో అంటే డాకు మహారాజులో చిన్న క్లిప్పింగ్ చూస్తుంటే మనకు సర్దార్ పాపారాయుడులో పెద్ద ఆయన నందమూరి విప్లవ వీరుడిగా పోషించిన మనకు ఒక చిన్న ఇమేజ్ గుర్తుకొస్తుంటుంది. అలాగా తండ్రి ప్రభావం నుంచి balakrishna ఇంకా ఎంతో నేర్చుకుంటుండని మనకు స్పష్టమవుతుంది. ఇక డాకు మహారాజు కథ ఇది అది అది అని ఒక ఆసక్తిగా చెప్తున్నాం, కొత్త విషయాలను తెలియజెప్తున్నాం అనుకునే రివ్యూవర్లు ఆ సినిమా గుట్టుగానే జనం ముందుకు వస్తే ప్రేక్షక ఆదరణ బాగుంటుంది. అంతేగాని కథను రివీల్ చేయడం అనేది సరికాదు. ఏ సినిమా ఎలా ఉంటుంది, ఎలా ఉండబోతుంది అనేది రేపు జనాలు చెప్తారు. అంతేగాని ముందే ఒక డాకు మల్కా సింగ్ కథను తీస్తున్నారేమో అంటూ చెప్తూ మళ్ళీ దాన్ని అనుమానం కూడా వ్యక్తం చేస్తుంటారు. ఏ సినిమా అయినా సరే హీరో ఒక నెగిటివ్ క్యారెక్టర్ అంటే బందిపోటు క్యారెక్టర్ లాంటివి చేసినప్పుడు, దొంగ క్యారెక్టర్ చేసినప్పుడు ఖచ్చితంగా అది రాబిన్ హుడ్ తరహానే ఉంటుంది. పెద్ద ఆయన బందిపోటు అనే సినిమా చేశారు, గజ దొంగ అనే సినిమా చేశాడు, balakrishna భలే దొంగ అనే సినిమా చేశాడు. ఇలా హీరోలు దొంగ పాత్రలు, డాకు పాత్రలు చేయడం కొత్త ఏమీ కాదు. అయితే అందులో కూడా పాజిటివ్నెస్ ఉంటుంది. హీరో చేసినప్పుడు అందులో చివరిలో జనానికి మెచ్చే నచ్చే పనులే ఆ క్యారెక్టర్ ద్వారా చేపించడం ద్వారా దానిలో పాజిటివ్ థింకింగ్ ఉంటుంది. కాబట్టి ఇప్పుడే ఎవరు ఆందోళన చెందనవసరం లేదు. balakrishna ఎలా చూపెడితే జనం ఆమోదిస్తారనే విషయం ఖచ్చితంగా బాబీకి ఒక అంచనా ఉంది. ఆ అంచనా ప్రకారమే ఆయన కృషి చేసి ఈ సినిమాను తెరకెక్కించారు. అందరూ ఆశిస్తున్నట్టుగానే ఇది సంక్రాంతి బరిలో జనవరి పన్నెండున దిగబోతున్నాడు. మరో ఒకవైపు Ram charan సినిమా ఉంది, మరోవైపు వెంకటేష్ సినిమా ఉంది, మధ్యలో balakrishna పక్కా మాస్ సినిమాతో వస్తున్నాడు. కాబట్టి ఈ సినిమా మీద అంచనాలు భారీగానే ఉన్నాయి. ఆ భారీ లక్ష్యాన్ని కూడా ఈ సినిమా చేరుకునే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయని టీజర్ చూస్తే అర్థమవుతుంది. కొద్ది రోజుల్లో ట్రైలర్ కూడా వస్తుంది కాబట్టి ఈ అంచనాలు, అసలు కథ ఏమిటి, కథనం ఏమిటి, ఈ balakrishna నేటి తరానికి రిప్రజెంటేటివ్గా చేసే పాత్ర ఏమిటి అనేది కూడా అందులో స్పష్టమవుతుంది.